నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. సింహరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా సింహరాశికి పాల్గొన మాసంలో మార్చి నెల ఈ మఘ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, అట్లే ఉత్తర నక్షత్రం ఒకటో పాదము సింహరాశికి చెందినవి. ఈ గ్రహస్థితి చూసినట్టయితే మనకి ముఖ్యంగా ఈ సింహరాశికి జన్మస్థాతు ద్వితీయంలో కేతువు, అట్లనే అష్టమంలో రవి, తదుపరి భాగ్యస్థాన రవి, భాగ్యంలో శుక్రుడు, బుధుడు ఈ యొక్క వక్రీకరి ఉన్నారు. రాహు కూడా కలిసి ఉన్నాడు, బుధుడు నీచబట్టున్నాడు, శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు. తర్వాత గురువు వీరికి దశమ స్థానంలో ఉన్నాడు, ఏకాదశంలో కుజుడు వక్రే ఉన్నాడు. ఈ రకమైన గ్రహస్థితి చూసినట్టయితే సింహరాశి వారికి ముఖ్యంగా అష్టమ స్థానము అనేది చాలా గ్రహాలు ఉన్నాయి. అంటే దాదాపు మీకు ఇక్కడ శుక్రుడు, బుధుడు, రాహు, రవి కూడా కలుస్తున్నాడు పద్నాలుగు నుంచి. తదుపరి శని కూడా అక్కడికి ఈ నెలాఖరు నుంచి మారుతున్నారు. అంటే దాదాపు సింహరాశి వారికి అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడు నీచలో ఉన్నాడు కాబట్టి వీరికి వివాహానికి సంబంధించి ప్రబలంగా యోగదాయకమైన సమయంగా గోచరిస్తుంది. అదేంటండి డైరెక్ట్గా మీరు వివాహం గురించే చెప్తున్నారు అని అంటే, అష్టమ స్థానంలో అన్ని గ్రహాలు ఏదైతే వక్రీకరించినటువంటి శుక్రగ్రహం ఏదైతే ఉంటుందో ఈ పది రోజుల్లో ఒక మెరాకిల్ జరిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి అనుకోకుండా. తర్వాత బుధుడు కూడా నీచబట్టున్నాడు అక్కడ సప్తమ స్థానంలోకి, అంటే నీచబట్టు అంటే వక్రి అయి ఉన్నాడు, నీచస్థితిలో ఉన్నాడు. మరి వక్రించిన గ్రహం కూడా శుభ ఫలితాన్ని ఇవ్వాలి కాబట్టి అనుకోని కారణాల వల్ల కానీ, అనివార్య కారణాల వల్ల కానీ ఒక మైత్రి బంధం ఏర్పడటం కానీ, లేదా ప్రేమ వివాహాలు జరగటంతో కానీ, లేదా ఒక నూతన పరిచయం ఏర్పడటం కానీ సింహరాశి వారికి గోచరిస్తుంది. ఇక్కడ చాలా ఇది ఇంపార్టెంట్ పాయింట్ సింహరాశి వారికి ఈ సంవత్సరంలో కావచ్చు, చాలా ఇంపార్టెంట్ నెల ఇది. ఎందుకంటే ఎంతో కాలం నుంచి వాళ్ళు విసుగు వేతారి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ జీవితంలో ఒక్కరోజైనా మనం మంచిగా జీవనం చేశామా అనే స్థితికి ఏదైతే వాళ్ళు ఉన్నారో ఈ నెలలో వాళ్లకు ఒక పరిచయాన్ని ఏర్పాటు చేస్తూ ఒక మంచి సూచన అనేది, మార్పు అనేది జరిగే అవకాశం సింహరాశి గోచరిస్తుంది. ఇక్కడ రాహు కూడా వీరికి సప్తమ స్థానానికి రాబోయే కాలంలో వస్తున్నారు, ఇప్పుడు రాకపోయినా కూడా. అంటే పూర్తిగా వీళ్ళకి ఈ సింహరాశి వారికి మార్పు అనేది ప్రధాన అంశంగా గోచరిస్తుంది, మార్పు రావటానికి. ఇంకా ద్వితీయంలో కేతు ఉన్నాడు. ద్వితీయంలో కేతు అంటే కుటుంబంలో ఒకళ్ళతో ఇబ్బంది పడుతున్న విషయం ఏదైతే ఉందో అదైనా కావచ్చు, ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, అవి ఏవైనా కూడా ఒక పరిష్కార మార్గాన్ని అనేది ఎంచుకునే అవకాశం ఉంటుంది. తర్వాత కుటుంబం ఫార్మేషన్ అనేది మనకు ద్వితీయ స్థానాన్ని జాతకరీత్యా చూస్తుంటాం. అంటే ఒక పెళ్లి జరగాలంటే మనము వధువు జాతకం కానీ వరుడు జాతకంలో రెండు ఏడు పదకొండు చూస్తుంటాం. కాబట్టి ఈ రెండు ఏడు పదకొండులో మనము ఏదైతే స్థానాలు ఉన్నాయో ఈ వివాహ స్థానానికి సంబంధించి వాటికి సపోర్టింగ్ భావాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలమైనటువంటి విధానంగా జాతక చక్ర విశ్లేషణ చేసుకుంటూ గోచారం యోగదాయకంగా ఉంది కాబట్టి దాన్ని కూడా ఒకవేళ యోగంగా ఉంటే ఇది ఖచ్చితంగా మార్పు వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాసివచ్చు. తర్వాత శని వీరికి రాబోయే కాలం అష్టమ స్థానంలో వెళ్తున్నాడు. మరి ఏంటండి అష్టమ స్థానంలో శని అంత మంచివాడు కాదు కదా, అష్టమ శని అంటాం కదా, మరి సింహరాశి వారికి మీరేమో మార్పులు చేర్పులు అత్యధికంగా గోచరిస్తున్నాయి అని అంటున్నారు కదా. అంటే అష్టమ స్థానం ఆయుర్దాయానికి చాలా మంచిది కాబట్టి ఆయు ఆయు అనేది అష్టమ స్థానం. తర్వాత అనుకోని సంఘటనలు ఏర్పడాలన్నా అష్టమ స్థానంలోనే ఏర్పడతాయి, అనుకోని లాభాలు జరగాలన్నా అష్టమ స్థానంలో వస్తాయి. కాబట్టి అష్టమము అంతా చాలా ప్రాముఖ్యమైన స్థానం. కాబట్టి దీనిలో స్త్రీలకైతే మాంగళ్య బలాన్ని ఇచ్చేటువంటి స్థానం కూడా మన జాతక చక్రంలో. అంటే ఇక్కడ మనం జాతకం చెప్పుకోవట్లే కదండి అని అంటే సహజమైన రాశి చక్ర భావంలో తీస్తే అష్టమం మీనమైంది. మీనానికి అధిపతి ఎవరు? గురువు. గురువు ఎక్కడున్నాడు సింహానికి అంటే దశమ స్థానంలో ఉన్నాడు. రాబోయే స్థానం పదకొండవ స్థానం మిథునంలోకి వస్తాడు. అంటే ఏకాదశంలో గురువు యోగప్రదుడుగా ఉంటున్నాడు సింహానికి. కాబట్టి అన్ని విధాలుగా ఒక చిన్న బీజం అనేది నాటుకునేది ఈ మార్చి మనలోనే మీ యొక్క సింహరాశి వారి. కాబట్టి అద్భుతమైన కాలంగా సింహరాశికి ఈ మార్చి మాసంలో ప్రత్యేకమైన మార్పులు చేర్పులతో ఒక జీవితాన్ని కొత్తదనంతో ముందుకెళ్లే అవకాశం ఉంటుంది ఈ మార్చి నుంచి కూడా.
విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విదేశీ ప్రయత్నాలు బాగున్నాయి, ఎందుకంటే వీళ్ళకి రాహు కేతు ఏదైతే అనుకోని ప్రయాణాలు ఇందా కూడా మనం అనుకునే మార్పులు చేర్పులు అని అందులో కూడా అంతర్భాగం ఇది కూడా ఒకటి. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకు విదేశాలు కూడా ప్రయత్నం చేయొచ్చు.
పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగే వారికి ఏదైనా ఉపశమనం లభిస్తుందా?
అంటే ఈ కోర్టు వ్యవహారాలు ముఖ్యంగా వైవాహిక అంటే ఫ్యామిలీ కోర్ట్స్ ఉండేటువంటి వారు కొంతమంది డైవర్స్ వాటి వీటికి వేసుకునేటువంటి వారికి కూడా ఒక రకం ఉపశమనం అనేది చెప్పచ్చు, ఒక పరిష్కార మార్గం అనేది ఏర్పడుతుంది.
వాళ్ళు కూడా విసుగు వేదాది పరకు కూడా ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక మార్పు తెచ్చుకుందాము అని ఒక ఆలోచనతో ముందుకెళ్తారు. సమస్య పరిష్కారానికి వాళ్ళు కూడా కొద్దిగా కృషి చేస్తారు. కాబట్టి సమస్య పరిష్కారం అవుతుంది కోర్టు వివాదాలు ఉన్నా కూడా.
వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
వ్యాపారస్తులకు కొంత గడ్డు కాలమే, ఇంకొక రెండు మూడు నెలలు పరిస్థితులు బాగాలేదు. కాబట్టి ఈ నెల కూడా అంతే పరిస్థితి, స్తబ్దుగా ఉంటుంది వ్యాపారం.
ఆరోగ్యపరంగా ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా చేకూరే అవకాశం కనిపిస్తుందా?
ఆరోగ్యపరంగా అంటే అష్టమ స్థానంలో శని సంచారం ఏదైతే చేస్తున్నాడో ఆయన సంచారం చేస్తున్నా కూడా వీళ్ళకి ముఖ్యంగా ఏం ప్రాబ్లమ్స్ అంటే వెన్ను నొప్పి ఒకటి, తర్వాత ఈ స్త్రీలకైతేనేమో ఒక రకమైనటువంటి వ్యాధులు, అంటే వాళ్ళకు స్వతహాగా కొన్ని ఏదన్నా మన మెన్స్ట్రల్ సైకిల్స్కి సంబంధించి నెలవారికి సంబంధించి కానీ, లేదా వాళ్ళకి ఇదివరకు ఎప్పుడైనా ఏదన్నా ఇబ్బందులు పడినవి మళ్ళీ పునః రావటం కానటువంటి ఇబ్బందులు కొన్ని అంతర్భ అంతర్లీనంగా ఉండేటువంటి ఇబ్బందులు మళ్ళీ పునః వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే సర్జరీస్కు ఎవరైతే వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ సర్జరీ పరిక్రమ అనేది ఇప్పుడు చేసుకోవచ్చు. రేపు మార్చి నుంచి సర్జరీస్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి మంచి యోగమే, సర్జరీ ఆపరేషన్లు యోగదాయకంగా ఉంటాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదైనా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
వీళ్ళకి అవయోగం ఉండేటువంటి గ్రహం దాదాపు రాహుకేతువులు ప్రత్యేకంగా చెప్పాలంటే. కాబట్టి రాహుకేతువులు బాగాలేదు ప్రత్యేకంగా సాక్షాత్ ఆ శివుడికి ఆరాధన చేసుకోవటం వల్ల పరిష్కారం అవుతుంది. తర్వాత ఆదివారం ఆదివారం వీళ్ళు ఎక్కడ దగ్గరలో పుట్టకెళ్ళేసి సర్పారాధన చేసుకోవటం, లేదా ఇంట్లో ఉన్నా కూడా నవనాగ స్తోత్రం కానీ నవనాయకులకు సంబంధించిన నామాలు ధ్యానం చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.